Hey all, welcome to R S Vlogs మన తెలుగు ఛానల్కి. హోప్ మీరందరూ బాగున్నారని. అండ్ ఇక్కడ నేను బచ్చల కూరని చేశానండి. బచ్చల కూర చాలా రేర్గా ఉంటుంది వండానేమో, మా ఇంట్లో పులుసులో కూడా చాలా తక్కువ. ఇది కొంచెం జిగురుగా కూడా ఉంటుందని ఏమంత పెద్దగా వండలేదు ఇప్పుడు. ఇది ఒక కట్ట తీసుకొచ్చాను, శనగపప్పుతో ఎక్కడో చూశాను చేద్దామని. అండ్ ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి ఇవి పోపులో వేసేసి శనగపప్పు ఆల్రెడీ నానబెట్టుకున్నాను. శనగపప్పుని బచ్చల కూరని వేసాను. వేసి ఒక టమాటో కూడా వేసి పసుపు వేసి ముందు బాయిల్ చేసి లాస్ట్లోని అంత కర్రీ అయిన తర్వాత ఉప్పు వేసానండి. కర్రీ మాత్రం ఎక్సలెంట్గా కుదిరింది, చాలా బాగుంది. ఇలా ఎప్పుడైనా కావాలంటే ట్రై చేసి చూడండి, బాగుంది. హోప్ మీరు అందరూ ట్రై చేస్తారని అనుకుంటున్నాను. Thanks for watching. Like, share and subscribe.